విస్సన్నపేట టౌన్ అండి. మరి ఇప్పుడు ఎంజీఎన్ఆర్జీఎస్ నిధుల కింద సీసీ రోడ్లు పోస్తున్నారు. దాని పర్యవేక్షణ ఏమో పిఆర్, డబ్బులేమో మనవి, పని వాళ్ళదే, డబ్బులు మనవి.
పంచాయతీ
మనం ఏమన్నా ఇంజనీరింగ్ వ్యవస్థ మీద పర్యవేక్షణ ఉంటుందా దాని మీద?
అంటే దానికి టెక్నికల్ ఆస్పెక్ట్స్లో అయితే ఆ వాళ్ళ హైరార్కీలోనే మనం ఏదైనా అక్కడ ఏదైనా ప్రాబ్లం వాళ్ళు సరిగా చేయట్లేదు అంటే దాన్ని ఎస్సీ మనం అంటే మాకు ఇచ్చిన కన్సర్న్ ఎస్సీ గారికి లేదా ఆ, పైన సిఈ గారికి మనం పంపించాలి.
పిఆర్ వరకే,
పంచాయతీరాజ్కే వెళ్తుంది.
అంతేగాని మనకేం సంబంధం లేదు.
అంటే మనం టెక్నికల్గా మనం చూడవాలి.
చేసేదేమో స్టేటు, డబ్బులేమో సెంట్రల్ అయ్యి,
సెంట్రల్ పంచాయతీరాజ్ మన ఇదే.
పర్యవేక్షణ ఏమో రాజకీయ నాయకులు.
సరే, నాయకులు ఇప్పుడు మ- నాయకులు లేకుండా ఏ పని జరగదు ప్రజాస్వామ్యంలో.
సార్ చెప్తున్నా నేను, ఎందుకంటే ఎంజిఎన్ఆర్జిఎస్ వర్క్లు అంటే నా వ్యవహార నా బయట నాకు అవసరం లేదు, వద్దు. ఎంజిఎన్ఆర్జిఎస్ వర్క్లో సీసీ రోడ్లలో పర్యవేక్షణ పెట్టించమని చెప్పి తను తమని మనవి చేస్తున్నాను.
ఓకే
ఎక్కడా కూడా భరంసు పోసినటువంటి దాఖలాలు లేవు.
ఓకే, అది అది వాస్తవం, చూసాం మేము కూడా. ఎందుకంటే దానికి పెద్ద పర్యవేక్షణ కూడా ఏదో టెక్నికల్ ఆస్పెక్ట్ కాదు, మనం కళ్ళతో చూసాం.
దాన్ని బిల్లు చేయాలి కదా, మరి పిఆర్ రోడ్డు చేయాలి కదా.
ఆ, అది చేస్తే మాత్రం
అది చేస్తున్నామా లేదా అనేది మన పర్యవేక్షణ, మన ఇంజనీరింగ్ వ్యవస్థ మనకు లేదు కదా.
అంటే ఉన్నా లేకపోయినా ఈవెన్ అది దానికి పెద్ద పర్యవేక్షణ టెక్నికల్ నాలెడ్జ్ అవసరం లేదు.
దానివలన
అంటే మనం చూడదగింది ఏంటంటే రోడ్డు ఉందా లేదా, బెరమ్స్ ఉన్నాయా లేదా, లేకపోతే నేమ్ బోర్డు కట్టాడా లేదా, ఇటువంటివి మనం చూడొచ్చు.
చూడొచ్చు సార్. కానీ నేను కాంట్రాక్టర్నండి. నేను మూడు సార్లు వార్డు మెంబర్ని ఇక్కడ, ఒకసారి సర్పంచ్ని.
ఏఈ పిఆర్ వచ్చారా?